మీరు ఇప్పటికే తెలంగాణలో ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ 2025 దరఖాస్తు చేసుకున్నట్లయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో ఇందిరమ్మ ఇండ్లు స్టేటస్ చెక్ చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. సో ఇందిరమ్మ ఇల్లు స్టేటస్ చెక్ చేసుకోవాలంటే మీ దగ్గర ఉండాల్సినవి ఆధార్ కార్డు కానీ, మొబైల్ నెంబర్ కానీ, అలాగే ఫుడ్ సెక్యూరిటీ కార్డు అంటే రేషన్ కార్డు నెంబర్ కానీ, అప్లికేషన్ ఐడి నెంబర్ కానీ మీ దగ్గర ఉంటే కనుక మీరు ఇందిరమ్మ ఇల్లు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. అది కూడా మీ మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చు. అదే ఎలాగో ఈ వీడియోలో నేను మీకు స్టెప్ బై స్టెప్గా చూపించబోతున్నాను. సో చూసే ముందు మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇండ్లు స్టేటస్ చెక్ చేసుకోవాలంటే ముందుగా మీరు ఏదైనా బ్రౌజర్ అనేది ఓపెన్ చేసుకోవాలి. నేను గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేసుకుంటున్నాను. ఓకేనా? గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకున్న తర్వాత గూగుల్ సెర్చ్లో ఇందిరమ్మ ఇండ్లు .telangana.gov.in అని సెర్చ్ చేయండి. ఓకేనా? సో సెర్చ్ చేశాక నెక్స్ట్ మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. చూడండి, ఇందిరమ్మ ఇండ్లు government of Telangana official website అనేది మీకు ఇక్కడ ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత చూడండి, మీకు పైన చూసుకుంటే కనుక home, RTI, guidelines, more అనే ఆప్షన్ కనబడుతుంది కదా, మోర్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ గ్రీవెన్స్, అలాగే అప్లికేషన్ సెర్చ్, అలాగే కాంటాక్ట్స్ అని కనబడుతుంది కదా. సో ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. సో క్లిక్ చేసాక చూడండి, అప్లికేషన్ సెర్చ్, సెర్చ్ బై. So ఇక్కడ సెర్చ్ బై అనే ఆప్షన్పై క్లిక్ చేశాక మీకు చెప్పాను కదా, మొబైల్ నెంబర్ కానీ, ఆధార్ నెంబర్ కానీ, అప్లికేషన్ ఐడి నెంబర్ కానీ, ఎఫ్ఎస్సి కార్డ్ నెంబర్ కానీ, ఎఫ్ఎస్ అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డు కానీ ఏదైనా ఇందులో మీరు ఇవ్వచ్చు. ఇచ్చి మీ ఇందిరమ్మ ఇల్లు స్టేటస్ అనేది చెక్ అనేది చేసుకోవచ్చు. సో నేను ప్రజెంట్ చాలామంది మొబైల్ నెంబరు సింపుల్గా ఐడియా ఉంటుంది కాబట్టి మొబైల్ నెంబర్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అలా కాకుండా మీ మొబైల్ నెంబర్ ఏది ఇచ్చారో తెలియకపోతే కనుక, మర్చిపోతే కనుక మీ ఆధార్ నెంబర్ కానీ లేదా food security card, ration card number ఇచ్చినా సరిపోతుంది. ఓకేనా? సో నేను మొబైల్ నెంబర్ అనేది ఇస్తున్నాను. సో మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మొబైల్ నెంబర్ కింద మీ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి గోపై క్లిక్ చేయండి. సో ఇక్కడ చూడండి, గోపై క్లిక్ చేసాక అప్లికేషన్ డీటెయిల్స్ అని వచ్చేసింది. అలాగే application number, district, village, Aadhaar number, surveyor number, ఎవరు సర్వే చేసారు అనే నేమ్ కూడా ఉంటుంది, సర్వేయర్ నేమ్ కూడా. అలాగే application name, mandal, mobile number, FSC card number, surveyor mobile number కూడా ఇక్కడ మనకి లాస్ట్ 4 డిజిట్స్ అనేది కనబడుతుంది. ఓకేనా? అలాగే మన ఆధార్ యొక్క లాస్ట్ 4 డిజిట్స్ అనేవి కనబడుతుంది. అలాగే అప్లికేషన్ స్టేటస్ అనేది కింద మనకు కనబడుతుంది చూడండి, సర్వే ఇన్ ప్రోగ్రెస్. సో మనకి ఈ సర్వే అనేది ఇంకా మనది ప్రోగ్రెస్లోనే ఉందని ఇక్కడ మనకు చూపిస్తుంది. ఓకేనా?
మీకు ఇలా ఈ విధంగా మీరు ఎలా అయినా సరే మీ మొబైల్ నెంబర్ కానీ, మీ ఆధార్ కార్డు నెంబర్ కానీ, మీ ఫుడ్ సెక్యూరిటీ కార్డు నెంబర్ కానీ యూజ్ చేసి మీరు స్టేటస్ అనేది చెక్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.